Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket కి సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్లో రెగ్యులర్గా రావడం జరుగుతుంది. కాబట్టి ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అదే ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోకి ఎంటర్ అవుదాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మరొకరికి ఫస్ట్గా రీచ్ అవుతుంది. Rohit Sharma is back. ఆఫ్ఘనిస్తాన్తో తొలి రెండు టీ ట్వంటీలో డకౌట్ అయిన రోహిత్ శర్మ మరి అందరి దగ్గర నుంచి విమర్శలు పాలైండు. మరి తెలుసు, మరి దిగ్గజ ఆటగాడు అక్కడ రవి శాస్త్రి దగ్గర నుంచి కూడా మరి విరాట్ కోహ్లీ అండ్ జైస్వాల్ ఓపెనింగ్ చేస్తే బెటర్ ఉంటుందని వరల్డ్ కప్లో కూడా అతను అన్నాడు. కాబట్టి మరి అక్కడ అందరూ కూడా విమర్శలు చేసిళ్ళు. కానీ అక్కడ మూడో టీ ట్వంటీలో మరి అక్కడ మెరుపు సెంచరీతోని అక్కడ కష్టాల్లో ఉన్నప్పుడు అక్కడ నాలుగు వికెట్లు పడిపోయినప్పుడు అక్కడ మరి ముందుండి కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడాడని చెప్పుకోవచ్చు. జస్ట్ సిక్స్టీ నైన్ బంతుల్లోనే మరి పదకొండు ఫోర్లు ఎనిమిది సిక్సర్లతో నూట ఇరవై ఒక్క పరుగులు చేశాడు. ఇక రోహిత్ శర్మ రికార్డ్స్ ఒకసారి మనం చూసుకుంటే మరి అక్కడ టీ ట్వంటీలో ఏకంగా ఐదు సెంచరీలు ఉన్నాయి మరి రోహిత్ శర్మకి. ఇక మొదటి రికార్డ్ వచ్చేసి మరి అక్కడ Rohit Sharma becomes the now most runs by Indian captain in men's T twenty Is. పదిహేను వందల డెబ్బై ఎనిమిది రన్స్ ఉన్నాయి మరి అక్కడ రోహిత్ శర్మకి. ఇంతకుముందు అక్కడ విరాట్ కోహ్లీకి పదిహేను వందల డెబ్బై ఉండేది. మరి దాన్ని బీట్ చేస్తూ మరి అక్కడ రోహిత్ శర్మ అయితే ముందుకెళ్ళాడు. ఇక సెకండ్ రికార్డ్ వచ్చేసి మరి Rohit Sharma now has the most sixes by a captain in T twenties. ఎనభై ఏడు రోహిత్ శర్మ దగ్గర ఉన్నాయి ఇప్పుడు, అండ్ ఎనభై ఆరు ఇయాన్ మోర్గన్ దగ్గర ఉన్నాయి, అండ్ ఎనభై రెండు అక్కడ ఫించ్ దగ్గర ఉన్నాయి. ఇక మరి అక్కడ ఇయాన్ మోర్గన్ బీట్ చేస్తే అయితే ఈ మ్యాచ్లో ముందుకైతే వెళ్ళాడు. ఇక మూడవ రికార్డ్ వచ్చేసి most international hundreds by a player in T twenties. Rohit Sharma దగ్గర ఐదు ఉన్నాయి, మరి అక్కడ సూర్యకుమార్ ఐదు, మ్యాక్స్వెల్ దగ్గర చెరు నాలుగు ఉన్నాయి. ఇక ఈ మ్యాచ్ ద్వారా మరి అక్కడ రోహిత్ శర్మ అయితే టాప్ ప్లేస్కి వెళ్ళిండు. ఇక ఒక మ్యాచ్లో మరి ఇరవై ఓవర్లో ఎక్కువ రన్స్ వచ్చిన మ్యాచ్ వచ్చేసి ఈ మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. మరి ముప్పై రన్స్ వచ్చిన ఈ మ్యాచ్లో ఇరవై ఓవర్లో. ఇక ఇంతకుముందు కూడా ముప్పై రన్స్ కొట్టడం మనం ఆస్ట్రేలియా పైన రెండు వేల ఇరవై మూడులో. ఇక ఐదవ రికార్డ్ వచ్చేసి మరి this is the highest partnership for India in any wicket. నూట తొంభై రన్స్ వచ్చినాయి మరి రింకు అండ్ రోహిత్ దగ్గర నుంచి. ఇంతకుముందు సామ్సన్ అండ్ హుడ్డా దగ్గర నుంచి అక్కడ ఐర్లాండ్ పైన మరి రెండు వేల రెండు వేల ఇరవై రెండులో మరి అక్కడ వచ్చినాయి. మరి దాన్ని బీట్ చేస్తూ ఈ మ్యాచ్లో అయితే నూట తొంభై అయితే మనోళ్ళు కొట్టిల్లు. ఓవరాల్గా చూసుకుంటే చాలా అంటే చాలా మరి రికార్డ్స్ అయితే నెలకొల్పారు మనోళ్ళు. మరి రోహిత్ శర్మ is back అని చెప్పుకోవచ్చు, మరి విత్ బ్యాంగ్ బ్యాంగ్ అని చెప్పుకోవచ్చు. ఇక మరోవైపు రింకు సింగ్ కూడా తగ్గేదే లేనట్టు పర్ఫామ్ చేసిండు. రోహిత్ శర్మకు మంచి సపోర్టింగ్ ఇస్తూ మరి మరొక వికెట్ పడనీయకుండా అక్కడ చూసుకున్నాడు. అరవై తొమ్మిది కొట్టిండు మన ఇండియన్ తరపున. మరి అక్కడ నెంబర్ సిక్స్ are బిలోలో మరి ఎక్కువ రన్స్ స్కోర్ చేసిన ప్లేయర్గా నిలిచాడు. ఫ్రెండ్స్ మరి వీళ్ళిద్దరు నాకు మీరు ఏ విధంగా ఏం చేసిల్లో కింద కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి.